హైదరాబాద్లో మళ్ళీ భూముల ధరలు అమాంతం పెరగబోతున్నాయన్న అంచనాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వచ్చే నెలలో జరిగే వేలంలో ఎకరా రిజర్వ్ ధరనే 101 కోట్ల రూపాయలుగా ప్రకటించింది ప్రభుత్వం. ఆ రోజు జరిగే వేలంలో ఎకరా ధర 150 కోట్ల రూపాయలు టచ్ చేయబోతుందన్న అంచనాలు ఉన్నాయి. అంతకు మించి కూడా పలికే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే హైదరాబాద్ రాయదుర్గం నాలెడ్జ్ సిటీలో 18.67 ఎకరాల ప్రభుత్వ భూములను అక్టోబర్ 6న ఈ వేలం వేయనుంది ప్రభుత్వం. ఒక్కో ఎకరా రిజర్వ్ ధర 101 కోట్లుగా నిర్ణయించింది. సర్వే నెంబర్ 83/1లో ప్లాట్ నెంబర్ 19లో 11 ఎకరాలు, ప్లాట్ నెంబర్ 15A/2లో 7.67 ఎకరాల వేలం వేయబోతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు 1180 రూపాయలుగా నిర్ణయించింది ప్రభుత్వం. బిడ్ డాక్యుమెంట్ ఫీజు ఒక్కో ప్లాట్కు 10 లక్షల రూపాయలు ఉంటుంది. దీనికి జీఎస్టీ అదనం. బిడ్ దాఖలుకు అక్టోబర్ 1 సాయంత్రం 5 గంటల వరకు సమయం ఇచ్చింది. అక్టోబర్ 4వ తేదీ వరకు ల్యాండ్ విజిటింగ్కు సమయం ఇచ్చారు. అక్టోబర్ 6న మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వేలం వేస్తారు. రాయదుర్గంలో భూముల వేలంతో 2000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.